సీతానగరం మండలం, మునికూడలి గ్రామంలో నిర్మించిన మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల భవనాన్ని ఘనంగా ప్రారంభించారు. ప్రత్యేక ఆహ్వానం మేరకు విచ్చేసిన జనసేన పార్టీ ‘నా సేన కోసం నా వంతు’ రాష్ట్ర కమిటీ కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, బీజేపీ ఇన్ఛార్జ్ నీరుకొండ వీరన్న చౌదరి గారితో కలిసి పాఠశాల భవనాన్ని ప్రారంభించారు. తరువాత జరిగిన సభలో వెంకటలక్ష్మిగారు మాట్లాడుతూ, ప్రస్తుత కూటమి ప్రభుత్వం విద్యారంగంలో కల్పిస్తున్న సౌకర్యాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విద్యార్థులు క్రమం తప్పకుండా పాఠశాలకు హాజరై, శ్రద్ధగా చదివి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. అలాగే ఆడపిల్లల కోసం ప్రవేశపెట్టిన స్త్రీశక్తి ఉచిత బస్సు పథకం మధ్యతరగతి విద్యార్థులకు మరింత ఉపయోగకరంగా మారుతోందని గుర్తు చేశారు.